ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మకర రాశి వారికి సెప్టెంబర్ మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. మకర రాశి వారికి ఈ మాసములో కొంత భయానికి గురవుతూ ఉంటారు. మాస ప్రారంభం నుంచి కొంత ఎందుకో భయం భయంగా ఉంటుంది. వారు అనుకుంటారు శని ప్రభావము మనకి ఏలినాటి శని నడుస్తోందను అను. చాలామందికి చెప్తూ ఉంటాను నేను, శనిని మనము ఎంత ప్రేమగా చూస్తే అంత మనము అభివృద్ధి చెందుతాం. కుటుంబానికి కొంత దూరంగా ఉండేటువంటి సందర్భాలు కూడా మకర రాశి జాతకుల్లో గోచరిస్తుంది. యాత్రలకు వెళ్ళటము, కుటుంబ సౌఖ్యము కోసము, సంపాదన కోసము భర్త మకర రాశి వారైతే భర్త ఏదైనా దూరముగా వెళ్ళి ఉద్యోగం చేయటము, కుటుంబ అభివృద్ధి కోసమై భార్య మంచి స్థితిలో ఉద్యోగం చేస్తూ ఉంటే భార్యాభర్తలు కొంత దూరంగా ఉండటము మాత్రమే జరుగుతుంది. దూరము మాత్రమే తప్ప పూర్తిగా దూరము కాదు, వదిలిపెట్టినట్టు కాదు. అది అవసరం. అటువంటి అన్యోన్యత ఎక్కువ ఆలోచన విధానాన్ని పెంచుకోవాలి ఒకటి. రెండవది, దురభ్యాసాలతో ఉన్నటువంటి వ్యక్తులు తారసపడుతూ ఉంటారు. ఒరే రారా, ఇది పని చేద్దాం, ఆ పని చేద్దాం, అది తీసుకుందాం, ఇది తీసుకుందామని ఎక్కువగా చెడగొట్టేటువంటి వ్యక్తులు తారసపడుతూ ఉంటారు. దయతో ఎవరూ కూడా అటువంటి వ్యక్తులకి దగ్గర కాకండి మకర రాశి జాతకులు. ఉద్యోగంలో కూడా మన పనిని మనము సక్రమంగా చేసుకుంటున్నా సరే చెడగొట్టడానికి కొంతమంది ఉంటారు, చెడగొడుతూ ఉంటారు. ఎంతసేపు అయినా సరే మనల్ని పని చేసుకొనివ్వరు. మనము మంచిగా మార్కులు సంపాదిస్తామేమో అని మన మీద దృష్టి.
మనల్ని ఎదగనివ్వరు, అలా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి మకర రాశి జాతకులు ఇటువంటి వ్యక్తులని కొంత దూరంగా పెడితే మీ జీవితం చాలా బాగుంటుంది. అలాగే ఎవరికి అప్పు ఇవ్వద్దు, ఎవరి దగ్గర కూడా అప్పు చేయవద్దు. రెండిటిని కూడా ప్రధానంగా పెట్టుకోండి. అప్పు చేయటము, అప్పు ఇవ్వటము రెండు ప్రమాదమే. అవసరం ఉంటే ఆ ఒక్క పూట కొంచెం ఓపిక పట్టండి, ఆ అవసరం దాటేస్తుంది. అంతే తప్ప తర్జన భర్జన అయిపోయి ఎక్కువ ఇంట్రెస్ట్కి అప్పులు చేయటము, మధ్యవర్తిత్వం ఉండటము, అనవసరమైనటువంటి గొడవలలో తలదూర్చటము, చెడు వ్యసనాలు అవ్వటము చేయకండి. అలాంటి ఉద్ధృత స్వభావం మనసుకి కలిగినప్పుడు ఇష్టదైవ దర్శనాన్ని చేయండి. వ్యాపారవేత్తలు కూడా తమ తమ వ్యాపారములని అభివృద్ధి చేసుకుంటంలో కొంతమందిని కలుపుకుంటూ ఉంటారు. అలా కలుపుకునేటప్పుడు అతని క్యారెక్టర్ మంచిదా, అతను పూర్వము ఎటువంటి పనులను చేసి ఈ స్థితికి వచ్చాడో పరిపూర్ణముగా తెలుసుకోండి. తద్వారా అతనితో మీరు చేసేటువంటి వ్యాపారము మీకు ఎంతో అభివృద్ధినిస్తుంది. చెడు వ్యక్తులతో కలవద్దు, చెడు వ్యక్తులు బాగా పరిచయం అవుతారు. మకర రాశి జాతకులు ఈ చెడు వ్యక్తులతో, చెడు స్వభావితులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల యందు ఆడవారు విదేశాలలో ఉన్నటువంటి స్త్రీలు కూడా మోసపోతూ ఉంటారు. చాలా తెలివైన వారు అని మనం అనుకుంటాం, కానీ మనకన్నా తెలివైనటువంటి వారు ఈ విశ్వములో అనేక మంది ఉంటారు. మసిపూసిన మారేడుకాయల్లాగా మన చుట్టూనే తిరుగుతూ మనని అవసరానికి వాడుకుని నిందలన్నీ మన మీద వేసి పోతారు. ఆ అవమానాన్ని తట్టుకోవటం కొంత కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ మిమ్మల్ని నమ్మేవారు ఉన్నారు, మిమ్మల్నే నమ్ముకున్న వారు ఉన్నారు, మీ మాటకి సహాయం అందించేవారు, మీ మాటకి సపోర్ట్ చేసేవారు, మీ మాటకి జవదాటని వారు కూడా ఉన్నారు. వారి కోసమే మీరు దృఢంగా ఉండాలి. ఇలా మధ్యలో వచ్చి ఏదో తాత్కాలికమైనటువంటి మాటలను చెప్పి మోసం చేసి మీ ధనాన్నో, మీ యొక్క వస్తువులనో, మీ యొక్క మనోభావాన్నో దెబ్బతీసిన వ్యక్తులని గుణపాఠం చెప్పడం తథ్యం. కొంత ఓపిక పట్టండి, తప్పనిసరిగా వారు గుణపాఠం మనం చెప్పవచ్చు, ఆ రోజు మీకు వస్తుంది.
కాబట్టి ఎవరిని పడితే వారిని నమ్మి మధ్యవర్తిత్వము ఆడవారు కూడా ఉండకూడదు. అది చాలా ప్రమాదాలకి దారితీస్తుంది. కుటుంబ సమస్యలని పెద్ద సమస్యలుగా చూడవద్దు, ఏదో సర్దుకుని వెళ్ళిపోవాలి. అనేక అనేక నక్షత్రాల వ్యక్తులందరూ కూడా కుటుంబంలో ఉంటారు. వారందరికీ ఒకే భావన కావాలంటే కష్టం. అదంతా పూర్వము నడిచేది. ఎందుకంటే అప్పట్లో ఇంత నాలెడ్జీ లేదు జనాలకి, ఇలా ఇలా మాట్లాడాలి అని. ఏదైతే ఇంటి పెద్ద చెప్తారో ఆ పెద్ద మా పెద్ద ఆయన చెప్పిన మాటకి అందరూ కట్టుబడి ఉండేవారు. ఇప్పుడు చిన్న పిల్లవాడు పెద్దవాడే, పెద్దవారు పెద్దవారే, మధ్యంతరం వారు పెద్దవారే, ఎవరి ఇష్టానుసారంగా వారు చెప్పుకుంటూ పోతున్నారు. చివరికి ఏదైనా ఒక తప్పిదం జరిగినప్పుడు అందరూ వచ్చి నువ్వు ఉండి కూడా చెప్పలేదని పెద్దవాళ్ళని అంటున్నారు. కాబట్టి పెద్దల మాట సద్దిమూట అన్నారు. పెద్దల మాటని గౌరవించండి, వారు చెప్పిన విధంగా నడుచుకోండి. కుటుంబంలో ఉన్నటువంటి అనేక సమస్యలు తొలగుతాయి. గురువుని ఆశ్రయించండి. ఈ యొక్క మకర రాశి జాతకులు గురువు ఆశ్రయాన్ని పొందడం చాలా మంచిది. అలాగే గోసేవ చెయ్యండి. ఏలినాటి శనిలో గోసేవని మీరు ఎంత చేస్తే అంత వైభవోపేతంగా మీ జీవితం బాగుంటుంది. గోవుకి మీ గోవుని ఎంత రక్షించగలిగితే అంత, ఎంత మీరు గోసేవ చేయగలిగితే అంత. స్వభావం మారిపోతూ ఉంటుంది. టకటక టక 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 కోపాలు వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి టాపిక్స్ గురించి మాట్లాడుతూ ఉంటాం. అనవసరమైనటువంటి మాటలు, అనవసరమైనటువంటి ఘోష, అనవసరమైనటువంటి చర్చలు ఎక్కువగా చేస్తూ ఉంటారు సెప్టెంబర్ మాసంలో మకర రాశి జాతకులు. కాబట్టి కొన్ని సమస్యలు అనవసరంగానే వచ్చి పడుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఈరోజు బాగుంది అనుకుంటే రేపు ఏదో చెడిపోవటం, అమ్మయ్యా రేపు గడిచింది కదా అని అనుకుంటే ఎల్లుండి అది ఇంకా పెద్దదవ్వటం, చిలికి చిలికి పెద్ద గాలివాన అయినట్టు అది చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కోపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఒకళ్ళ మాట ఒకళ్ళు వినేటట్టు ఉండరు. కాబట్టి గోసేవని చెయ్యండి, అన్నదానము చెయ్యండి. ఈ రెండు మకర రాశి జాతకులని ఎంతగానో రక్షిస్తాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను ఇస్తాయి. ఉద్యోగమే లేదు కదా స్వామి, మేము ఎలాగా డబ్బులు ఇవ్వాలి గోసేవకి అంటే డబ్బే ఇవ్వక్కర్లా. గోశాలలకు వెళ్ళండి, గోశాలలు శుభ్రం చేయండి, గో సంరక్షణ బాధ్యత తీసుకోండి, మీకు తెలిసిన వారికి చెప్పండి గోసేవ గురించి. అన్నదానం దగ్గరికి వెళ్ళండి, సర్వీస్ చేయండి, డబ్బే కట్టక్కర్లేదు, సర్వీస్ చేయండి.
ఉంటే డబ్బు కడతాం, లేకపోతే సర్వీస్ చేస్తాం. డబ్బు కట్టినా కూడా సర్వీస్ చేయవచ్చు. పౌర్ణమి తర్వాత మరింత భక్తి భావనని పెంచుకునేటువంటి మార్గం. ఆ భక్తి భావనలో పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని మకర రాశి జాతకులు తప్పనిసరిగా పొందాలి. ఎందుకంటే వాళ్ళకు అవసరం. ఏలినాటి శనిలో ఎవరైతే గనక ఈ యొక్క పితృదేవతల ఆరాధనని నిష్ఠతో చేస్తారో అటువంటి వారికి శని భగవంతుడు పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. ఏలినాటి శని ఉన్న ఎవరైనా సరే ఈ యొక్క పితృశాంతులని, పితృదేవతలను స్మరణించుకునేటువంటి సందర్భాలని ఉపయోగించుకోవాలి. వారి యొక్క పితృ పరంపరలోనే ఈ దోష ప్రభావం ఉన్నది కాబట్టే శని మరింత పీడించుకు తింటాడు. అలాంటప్పుడు శని భగవంతుడికి ప్రీతికరమైనటువంటిది ఏమిట్రా అంటే సేవ. తనకి ఎవరైనా సేవ చేసేవాళ్ళు ఉంటే శని భగవంతుడు అటువంటి వారిని బాగా అనుగ్రహిస్తాడు. పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని ఈ యొక్క పౌర్ణమి తర్వాత అమావాస్యలోపు తప్పనిసరిగా మకర రాశి జాతకులు పొందాలి. అలా పొందితే ఎన్నో గొప్ప విజయాలను పొందవచ్చు. కోర్టు వ్యవహారాల యందు కూడా ఈ యొక్క పౌర్ణమి తర్వాత మకర రాశి జాతకులు విజయాన్ని పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటువంటి వారికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. పోయింది అనుకున్నటువంటి కొన్ని వస్తువులని పౌర్ణమి తర్వాత అమావాస్య మధ్యలో పునః పొందుతారు. ఖరీదైనటువంటి వస్తువులను కొనటము, విదేశాలకు వెళ్ళి తిరిగి రావుట కొరకై కొంత ధనము ఖర్చు పెట్టుట, ఇటువంటి వాటిని మకర రాశి జాతకులు ఈ పౌర్ణమి తర్వాత అమావాస్య మధ్యలో తప్పనిసరిగా చేస్తారు. ఈ యొక్క అమావాస్య మధ్యలో పితృకాలము అంటారు. పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృకాలాలలో తప్పనిసరిగా పితరుల యొక్క ఆరాధనని చెయ్యాలి. బ్రాహ్మణులకి స్వయం పాకాన్ని ఇవ్వాలి. తప్పనిసరిగా అన్నదానము, గోసేవ, గోసంరక్షణ అనేటువంటిది మకర రాశి వారి జీవిత లక్ష్యం. అలా చేసినట్లయితే ఏలినాటి శని ప్రభావం మరింత తగ్గించుకున్న వారవుతారు. తద్వారా గొప్ప విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా విజయం అనేటువంటిది లభించడము అసాధ్యం. విజయము లభించినప్పుడే మనము మన జీవితం యొక్క లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం.
కాబట్టి గోసేవని చెయ్యండి, అన్నదానాన్ని చెయ్యండి, గొప్పగా ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని గడపండి. చిన్న చిన్న గొడవలని భూతద్దంలో చూసుకుని ఉధృతమైన వాతావరణాన్ని తెచ్చుకోవద్దు. కోపాన్ని నిగ్రహించుకోండి, ఓపికతో ఉండండి. ఊరికిన ఎవరిని ఏది పడితే అది మాట్లాడి దూషణ చేసి ఆ యొక్క దోషాలను మూటకట్టుకోవద్దు. గ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ మకర రాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో దివ్యమైనటువంటి ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాను. సకల కార్యాలని కూడా దిగ్విజయముగా పూర్తి చేయాలి అంటే గణపతి అనుగ్రహం ఉండాలి. ఆ గణపతి తర్పణ ప్రియుడు కాబట్టి శ్రీ శుభంకరి దేవాలయం ప్రగతి నగర్ ఆపోజిట్ సిద్ధి బ్లాక్స్లో ఉన్నటువంటి మన యొక్క శుభంకరి దేవస్థానంలో సెప్టెంబర్ ఏడవ తారీఖు నుంచి సెప్టెంబర్ పదిహేనవ తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి గణపతి హోమము, ఏడు గంటలకి గణపతి మూలమూర్తికి అభిషేకము, ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు కూడా గణపతి చతురావృత తర్పణం జరుగుతుంది. ఇది చాలా విశేషం. చతురావృతి అంటే నాలుగు వందల నలభై నాలుగు సార్లు తర్పణం చేయటం. అలాగే ప్రతిరోజు సాయంత్రము గణపతి సహస్రనామార్చనతో స్వామివారికి పూజ ఉంటుంది. ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా స్వామివారికి నూతనముగా తయారు చేయించినటువంటి రజత కవచ అలంకరణ కూడా జరుగుతుంది. అలాగే ఈ విశేషమైనటువంటి యజ్ఞంలో మానవాళి పాల్గొనటం ద్వారా అనేక విఘ్నాలను తొలగించుకుంటారు, స్థిరమైనటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే కుటుంబములో ఉన్నటువంటి కలహాలు తొలగుతాయి. ఏదైతే భూ వివాదాలలో చిక్కుకుని ఉన్నామో, కోర్టు వ్యవహారాల యందు చాలా తర్జన భర్జన అవుతూ ఉంటామో, అటువంటి వ్యవహారాలన్నీ కూడా సద్దుమణిగి సత్ఫలితాలని శీఘ్రముగా పొందుతాం. ముఖ్యంగా నిందలు, మనము చెయ్యనటువంటి కొన్ని తప్పులకి కొంతమంది చెరసాల పాలవుతూ ఉంటారు మన ఇళ్లల్లో ఉన్న వాళ్ళు. కొంతమంది నిందలు పడుతూనే ఉంటారు ఆఫీసులో కానీ, ఉద్యోగాలలో కానీ, వ్యాపారములో కానీ, కుటుంబంలో కానీ. ఏ తప్పు చేయకుండా ఏదో ఒక నిందని నిత్యము అనుభవిస్తూ ఉంటారు. అటువంటి వారు గణపతి తర్పణ కార్యక్రమంలో పాల్గొనటం చాలా విశేషం. మరీ ముఖ్యముగా అన్యోన్యత పెరగటం. దంపతులకి ఈ రోజుల్లో అన్యోన్యతే లేదు. ఏదో ఒక చిన్న చిన్న కారణాల చేత విడిపోతున్నారు, స్పర్ధ వస్తుంది. దంపతులు ఎప్పుడూ కూడా అన్యోన్యతతో ఉండాలి. అలాగే భక్తి భావనని పెంచుకునేటువంటి ఒక తర్పణం, మనకి ఉన్నటువంటి భక్తి భావం పెరగాలి. ఆ భావం పెరిగి భగవంతుడి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం రావాలి.
భగవత్ కటాక్షాన్ని సులభంగా పొందటానికి ఈ గణపతి చతురావృత తర్పణం ఎంతగానో ఉపయుక్తమవుతుంది. అటువంటి దివ్యమైనటువంటి క్రతువు మన దేవాలయంలో ఈ యొక్క సెప్టెంబర్ ఏడు నుంచి పదిహేనవ తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు జరుగుతుంది. తొమ్మిదిన్నర నుంచి పదకొండు గంటల వరకు అధర్వణ శీర్ష పారాయణం, అంటే గణపతి అధర్వణ శీర్షం అని ఉంటుంది వేదమంత్రం, అది ఒక్క పారాయణ జరుగుతుంది. సాయంకాలం సహస్రనామార్చన. సంపూర్ణముగా తొమ్మిది రోజులు మీ గోత్రనామాలతో మీరు పాల్గొవాలి అనుకుంటే ఐదు వేల నూట పదహారులు చెల్లించాలి. లేదు ఒకరోజు మేము ఈ సేవ చేసుకుంటామండి అంటే ఐదు వందల నూట పదహారులు పంపించి స్పష్టంగా మీ గోత్రనామాలని మాకు వాట్సాప్లో పంపించవచ్చు. తక్షణమే మీ కార్యక్రమం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రత్యక్షంగా మీరు పాల్గొంటే సాంప్రదాయ వస్త్రాలతో రావాల్సి వస్తుంది. సమయానికి అనుగుణంగా మీరు దేవాలయానికి చేరుకుంటే కార్యక్రమాన్ని ముగించుకుని చక్కగా భోజనాది కార్యక్రమాలు చేసుకుని వెళ్ళొచ్చు. మన దేవాలయంలో నిత్యము అన్నదానం ఉంది కాబట్టి ఈ పది రోజులలో ఏదో ఒకరోజు అన్నదానానికి సహకరించండి, అభిషేక ద్రవ్యాలకు సహకరించండి, అలంకారానికి సహకరించండి, హోమద్రవ్యాలకు సహకరించండి, లేదు మీకు తోచిన విధంగా గోగ్రాసానికి సహకరించండి, దేవాలయ అభివృద్ధికి సహకరించండి. సనాతన ధర్మము అంటే మన దేవాలయాలని మనం కాపాడుకుంటూ ధర్మ మార్గంలో వెళ్ళటమే. ఇదే సనాతన ధర్మం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.